శ్రీకాకుళం జిల్లా పలాస మండలం లక్ష్మీపురం టోల్గేట్ వద్ద Y.C.P. మహిళా నాయకురాలు దివ్వెల మాధురి కారు ప్రమాదానికి గురైంది. టోల్గేట్ వద్ద ఆగి ఉన్న కారును ఢీకొట్టింది. ఈ ఘటనలో మాధురికి గాయాలయ్యాయి. పలాస ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇటీవల దువ్వల మాధురిపై Y.C.P. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ భార్య చేసిన ఆరోపణలు తీవ్ర దుమారాన్ని లేపాయి. తాను డిప్రెషన్లో ఉన్నానని, చనిపోయేందుకు బయటకు వచ్చినట్లు మాధురి పోలీసులకు తెలిపారు.
అన్న ఒకసారి లైవ్ తీసుకోండి అన్న.
ఓకే, నా మీద చేయమనండి, నేను ఫేస్ చేసుకుంటాను.
లైవ్ లేకపోతే ఏదైనా రికార్డ్ చేయండి అది మా అన్న స్టార్ట్ కొట్టు ఫస్ట్.
నా చిన్న పిల్లలు ఏం చేశారండి?
స్టార్ట్ కొట్టండి.
అలాంటి ఎలిగేషన్స్ నా పిల్లల మీద ఎందుకు చేయాలి?
స్టార్ట్ కొట్టు, స్టార్ట్ కొట్టు.
నా పిల్లల మీద చేస్తున్నటువంటి ఎలిగేషన్స్ నేను ఆవిడ మీద కంప్లైంట్ ఇప్పిస్తాను, మీరు తీసుకొని ఆవిడ అరెస్ట్ చేయండి నా పిల్లల మీద కంప్లైంట్ ఇస్తాను. లేకపోతే నన్ను వదిలేయండి, ఇలా చావని అంటే నేను చచ్చిపోతాను. అంతేగాని నా పిల్లల్ని ఎలా అంటే నేను ఊరుకోను. అది నా పిల్లల ఫ్యూచర్ కూడా దెబ్బ. ఏం గుద్దాం అనుకున్నా, ఏం గుద్దానో ఏంటో తెలియదండి. నేను చాలా మెంటల్ డిప్రెషన్లో చనిపోదామని వచ్చాను.
టోల్ గేట్ నుండి ఇటువైపు వస్తున్నారు.
టెక్కలి నుంచి ఇటువైపు వచ్చాను, టెక్కలి నుంచి హైవే మీద.